అందరికీ మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి నూతన సంవత్సరం ప్రారంభమైంది. మరి ఈ సంవత్సరం అనేక మంది అనేకమైన నూతన తీర్మానాలు తీసుకుని ఉంటారు. మనము ఈ సంవత్సరాన్ని ఎంత ఏ విధంగా నూతనంగా లేకపోతే కొత్తగా లేకపోతే సరిదిద్దుకుందాము, ఎలాంటి కొత్త అలవాట్లు నేర్చుకుందాము, అనేకమైన తీర్మానాలతో ప్రారంభించుంటారు. అయితే అన్నిటికన్నా ముఖ్యంగా ఈ సంవత్సరము మనం తీర్చుకోవాల్సిన ముఖ్యమైన తీర్మానం ఏంటంటే మన బంధాల్ని మనము మరి కట్టుదిట్టం చేసుకోవాలి. మన బంధాన్ని మనము బలము చేసుకోవాలి. మరి బంధాలను అంటే అర్థం ఏంటంటే మనం చూసినట్లయితే మనిషిని మరి దేవుడు ఏ విధంగా తయారు చేస్తున్నాడంటే సాంఘికంగా జీవించడానికి, ఒక కట్టుగా కలిసి కట్టుగా ఒక ఒక గుంపుగా కలిసి జీవించడానికి దేవుడు తయారు చేసినాడు. కానీ మనిషిని ఒంటరిగా ఉండడానికి దేవుడు తయారు చేయలేదు. ఒక మనిషిని మనం నిర్వచించాలంటే ఏ విధంగా నిర్వచించగలము? తనకున్న బంధుమిత్రులు, అదేవిధంగా రక్త సంబంధుల బంధాలను బట్టే ఒక వ్యక్తిని మనము నిర్వచించగలము. అంటే మన బంధాలు ఆరోగ్యంగా ఉంటే మన జీవితం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. మరి ఈ సంవత్సరము మన జీవితాన్ని ఆరోగ్యంగా మార్చుకోవాలంటే మన బంధాల్ని కూడా చాలా ఆరోగ్యంగా మార్చుకోవాలి. మరి ఈ బంధాన్ని, ఈ యొక్క బంధాల్ని మనము ఆరోగ్యకరంగా మార్చుకోవాలంటే నాలుగు సూత్రాలు మనం పాటించాలి. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే ప్రశంసించాలి. ఒక ఎదురు వ్యక్తితో నీ బంధాన్ని బలపరచుకోవాలనుకున్నప్పుడు ఆ ఎదురు వ్యక్తి యొక్క మరి యొక్క మరి బలహీనతలు మనం చూడకూడదు. కానీ ప్రతి వ్యక్తిలో కూడా కొన్ని బల బలమైన కారణాలు ఉంటాయి, కొన్ని మంచి విషయాలు ఉంటాయి. ఒక వ్యక్తిని చూసేది ముందు ముందు మనము మరి బలహీనతలు చూడకూడదు. కానీ అతనిలో ఉన్న బలాన్ని బట్టి, అతనిలో ఉన్న మంచితనాన్ని బట్టి మనము ప్రశంసించాలి. మర్చిపోవద్దు, ఈ ప్రపంచంలో మంచి లేని వారు ఎవరూ కూడా ఉండరు. ప్రతి ఒక్కరి జీవితంలో ఎంతో కొంత మంచి దాగి ఉంటుంది. ఈరోజు ఒక వ్యక్తి మంచిగా అయ్యాడు, ఒక మంచి చెడ్డగా అయ్యాడంటే కారణం ఏంటంటే, ఒక వ్యక్తి మంచిగా ఉండడానికి కారణం అంటే మంచి అలవాట్లను తీసుకున్నాడు, మంచి అలవాట్లను స్వాగతించాడని. చెడ్డగా ఉన్నాడంటే ఇంకా మంచి అలవాట్లను, మంచి విషయాలను తను స్వాగతించలేదని. అంటే అర్థం ఏంటంటే ఈ చెడ్డ వ్యక్తి కూడా మంచి వ్యక్తిగా మారే అవకాశం ఉంటుంది ఎప్పుడు మంచి విషయాలు తీసుకున్నప్పుడు. అదే కొంచెం ఆలస్యం అవ్వచ్చేమో, ఎవరైనా సరే మంచిగా అవ్వచ్చు. కాబట్టి ఒక వ్యక్తితో మనము ఒక బంధాన్ని బలపరచుకోవాలనుకున్నప్పుడు అతనిలో ఉన్న బలహీనతను మనం చూడకూడదు. అతనిలో ఉన్న బలమైన అంశాలను, మంచి విషయాలను చూసి ప్రశంసించాలి. ఈ వ్యక్తి ఈ లోకంలో మనం చూసినట్లయితే ప్రతి వ్యక్తికి కూడా ఒక గుర్తింపు కావాలండి. ప్రతి ఒక్క వ్యక్తి ఎందుకు కష్టపడతారంటే ఒక గుర్తింపు కోసము. ఆ గుర్తింపు నువ్వివ్వగలగాలి. అతనిలో ఉన్న మంచిని నువ్వు గుర్తించగలిగినట్లయితే ప్రతి మనిషి కూడా మనిషిని, మనిషిలో ఉన్న మంచితనాన్ని ఉంచుకోవడానికి, దాన్ని పెంపొందించుకోవడానికి ప్రయత్నిస్తాడు. అదేవిధంగా నీ బంధంలో ముందుకు వెళ్ళడానికి ఆ యొక్క ప్రశంస ఎంతగానో ఉపయోగపడుతుంది. రెండవదిగా మనసు మనం చూసినట్లయితే నీ మీద ఒక వ్యక్తి ఆధారపడగలిగేగా ఉండాలి. ఒక వ్యక్తి నీ మీద ఆధారపడాలన్నా, నువ్వు ఒక వ్యక్తి మీద ఆధార ఒక వ్యక్తికి ఆధారపడే విధంగా ఉండాలన్నా నువ్వు ఏమి చేయాలంటే, ఆధారపడగాలంటే మాట నిలబెట్టుకునేవాడిగా ఉండాలి. మనము చూసినట్లయితే నమ్మకాన్ని మనము గెలవాలి. నమ్మకము ఎలా గెలుస్తామంటే, అతను కొన్న విషయాలు మనతో మనం పంచుకున్నప్పుడు, కొన్ని విషయాలు నీకు వ్యక్తిగతమైన సమాచారం నీకు ఉన్నప్పుడు వాటిని గోప్యముగానే ఉంచాలి తప్ప అది బహిర్గతము చేయకూడదు. ఒక వ్యక్తిని ఎలా గెలవాలంటే అతని బలహీనతను మనము బహిర్గతం చేయకుండా అతని బలహీనతను మనము దాచిపెట్టేవాడిగా ఉండాలి. మంచి స్నేహితుడంట మరి యొక్క ద్వేషాన్ని దాచిపెడతాడంట. అలాగే మనము కూడా ఒక వ్యక్తితో బంధాన్ని పెంచుకోవాలనుకున్నప్పుడు మనము ఆ వ్యక్తి మన మీద ఆధారపడగలిగేగా మనం తయారు చేసుకోవాలి. అదేవిధంగా మనము ఎవరి మీద ఆధారపడగలిగినప్పుడు ఆ నమ్మకాన్ని మనము గెలవగలగాలి. ఎన్నో అవకాశాలు మనకు వస్తాయి మన బంధాలు, ఆ బంధాల్లో మన నమ్మకాన్ని మనం నిలబెట్టుకోవాలి, వాటిని వమ్ము చేయకూడదు. మూడవదిగా మనం చూసినట్లయితే ఒక జట్టుగా ఒక బంధాన్ని మనము బలపరచుకోవాలి. జట్టుగా అంటే అర్థమంటే ఒక ఇద్దరు వ్యక్తులు కలిసినప్పుడు ఒక జట్టుగా ముందుకెళ్ళాలి. అతని సమస్య వేరుగా కాదు, నీ సమస్య వేరు కాదు, ఇద్దరు కలిసి ఆ సమస్యని ఒక జట్టుగా పరిష్కరించుకోవాలి. ఒక్కరు పరిష్కరించలేరేమో కానీ ఇద్దరు కలిసి చాలా అద్భుతంగా సులువుగా పరిష్కరించుకోవచ్చు. కాబట్టి ఒక బంధములో ముందుకెళ్ళాలనుకున్నాడు, బంధము స్థిరపడాలనుకున్నప్పుడు మనం ఏమి చేయాలంటే కలిసి ఎదురువాడి సమస్య మన సమస్యగా భావించి మనము ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా చివరిగా మనం చూసినట్లయితే ఒక పరిధిలోనే ఇది మనం చేయాలి. ఎదుటి వ్యక్తి ఎంత స్వతంత్రం మనకి ఇచ్చినా కానీ మనము పరిధి దాటకూడదు. మన పరిధిలోనే మనము ఈ పని చేయగలగాలి. పరిధిని పాటిస్తూనే ఎదుటి వ్యక్తితో బంధాన్ని బలపరచుకోవడానికి మనం కొన్ని విషయాలు చేయగలగాలి. కాబట్టి ఈ సంవత్సరము ఈ తీర్మానం మనం తీర్చుకుందామా? ఈ నాలుగు విషయాలు ప్రశంసించడము, ఆధారపడగలిగే విధంగా ఉండడము, ఒక జట్టుగా ఉండి అదేవిధంగా మన పరిధిలో పనిచేసినట్లయితే ఏ బంధమన్నా దృఢంగా మారుతుంది. ఆరోగ్యంగా దృఢంగా మన బంధాలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మన జీవితం కూడా ఆరోగ్యకరంగా మారుతుంది. మరి వాక్యము కూడా, బైబిల్ కూడా, దేవుడు కూడా ఇదే సెలవిస్తున్నాడు. మనం చూసినట్లయితే మరి రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పదో వచనం మనం చూసినట్లయితే, ఘనత విషయములో ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనుడి. నీకన్నా ఎదుటి వాడిని గొప్పగా ఎంచుకున్నప్పుడే నువ్వు ఆ బంధంలో గట్టిపరచడంలో, ఆ బంధాన్ని దృఢపరచడంలో ముందుగా ఉంటావు. ఎదుటి వాడిని ఘనతగా ఎంచుకోవాలి. ఇది ఎలా సాధ్యమవుతుందంటే ఎదుటివాడిని ప్రశంసించే అనుభవాన్ని, ఎదుటివాడిని ప్రశంసించే అలవాటును పెంపొందించుకోవాలి.
రెండవ విషయం బైబిల్ ఏమని సెలవిస్తుందంటే సామెతలు పదకొండు పదమూడు మనం చూసినట్లయితే నమ్మకమైన స్వభావం గలవాడు సంగతి దాచును. ఒక వ్యక్తి నీ మీద ఆధారపడగలిగే విధంగా ఉండాలంటే నువ్వు నమ్మకాన్ని నెలకొల్పాలి. ఎలా నెలకొల్పుతావంటే అతని యొక్క బలహీనతలు కానీ అతని యొక్క విషయాన్ని నువ్వు దాచగలిగేలా ఉండాలి. ప్రేమ అనేకమైన దోషములు కప్పునంట. మనము కూడా దాచగలిగితే, అతని యొక్క సీక్రెట్స్ నీ దగ్గర సేఫ్గా ఉండగలిగితే నువ్వేం చేయొచ్చు అంటే ఆ వ్యక్తి నీ మీద ఆధారపడగలిగేలా ఉండొచ్చు. ఎప్పుడు ఒక వ్యక్తి మన దగ్గర తన మనసు ఇస్తాడంటే నీ నీతో మాట్లాడడానికి, నీకు తన విషయాలు చెప్పడానికి తనకు ధైర్యం సరిపోవాలి. ఎప్పుడు ధైర్యం సరిపోవాలి? నువ్వు నమ్మకముగా ఉంటావు, నిన్ను నీ మీద అతను ఆధారపడగలగడు అనే ఆలోచన నీ మీద కలగాలి. అదేవిధంగా ఎదురు వ్యక్తి దగ్గర కూడా నువ్వు ఆ విధంగా ప్రవర్తించాలి. ఎప్పుడైతే అలా ఉందో ఆటోమేటిక్గా మన బంధం బలపరచబడుతుంది. మూడోదిగా మరి వాక్యానుసారంగా మనం చూసినట్లయితే, మనం ఇక్కడ చూసినట్లయితే ప్రసంగి నాలుగు తొమ్మిది మనం చూసినట్లయితే ఇద్దరి కష్టము చేత ఉభయులకు మంచి ఫలము కలుగును. అంటే ఒక్కడి కష్టం కన్నా ఇద్దరు కలిసి కష్టపడితే ఫలము అధికంగా ఉంటుందంట. ఒక సమస్యను పరిష్కరించుకోవాలంటే అతని సమస్య వేరు, నీ సమస్య వేరు కాదు. ఒక బంధము ఒక బంధం బలపడాలంటే ఇద్దరు కూడా ఎవరి సమస్య అయినా ఇద్దరు సమస్యగా భావించినట్లయితే సులువుగా పరిష్కరించుకోవచ్చు. అదేవిధంగా సులువుగా బంధాన్ని బలపరుచుకోవచ్చు. ఒక్కరికి ఆలోచన తట్టకపోవచ్చు, కానీ ఇద్దరు కలిస్తే మంచి ఆలోచన వచ్చి ఆ యొక్క బంధాన్ని బలపరచుకోవడానికి అవకాశం ఉంటుంది. చివరిగా బైబిల్ ప్రకారం మనం చూసినట్లయితే ఒక పరిధి మన వాక్యానుసారంగా మనం చూసినట్లయితే ఒకటో పేతురు ఐదో అధ్యాయం మూడు మనం చూసినట్లయితే మీకు అప్పగింపబడే వారిని పైన ప్రభు అయినట్టు ఉండక మాదిరిగా ఉండమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే మన దగ్గరకు వచ్చిన వారి మీద మనం ప్రభువుగా పైవాడుగా ఉండటం కాదు, కానీ వాళ్ళకి మాదిరిగా మనం ఉండాలంట. మనం అందరం కూడా దేవుని చేతిలో ఉన్నాము కాబట్టి మనము ఒక వ్యక్తితో పనిచేస్తున్నప్పుడు, ఒక బంధాన్ని బలపరచుకోవాలన్నప్పుడు దేవుణ్ణి అనుమతించాలా. నువ్వు అతని పైన నాయకుడిగా ఉండటం కాదు, కానీ వాక్యానుసారంగా దేవుని వాక్యానుసారంగా జీవించే మాదిరిగా నువ్వు ఉండగలగాలి. ఎప్పుడైతే నువ్వు మాదిరిగా ఉన్నావో అతను కూడా నిన్ను అనుసరించడానికి ఇష్టపడతాడు. అంతే తప్ప నేను చెప్తున్నాను కాబట్టి నువ్వు చేయాలనే విధంగా పనిచేయదు. మరి దేవుడు కూడా మనల్ని ఎంతగానో ప్రేమించి మనతో తన బంధాన్ని బలపరుచుకోవాలనుకున్నాడు కాబట్టి ఆయనే ఈ భూమి మీదకి వచ్చి ఒక మాదిరికరమైన జీవితాన్ని జీ జీవించి ఆ విధమైన బంధాన్ని మనతో ఏర్పరచుకున్నారు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారి ఈ ప్రపంచం మొత్తము ఎంత అనుబంధమైన అను ఎంత అద్భుతమైన అనుబంధమైన బంధాన్ని ఏర్పరచుకోవడానికి కారణం ఏంటంటే ఆయన మనకు మాదిరిగా ఉండి ఆయన చేసి చూపించినాడు ఏ విధంగా జీవించాలి. అలాగే మనము కూడా ఎదురు వ్యక్తి మీద మరి నాయకత్వం వహించకుండా ఒక మాదిరిగా ఉంటూ ఇద్దరి పైన ప్రభువు దేవుడు ఉన్నాడని మనం గ్రహించేటట్టుగా మనం జీవించినట్లయితే మన బంధాలు బలపరచబడతాయి. మరి వాక్యపు వెలుగులో ఈ నాలుగు అంశాలను ఎదుటి వ్యక్తిని ప్రశంసిస్తూ, ఎదుటి వ్యక్తి మన మీద ఆధారపడగలిగే విధంగా జీవించగలుగుతూ, అదేవిధంగా ఒక జట్టుగా మనము ముందుకు వెళ్తూ, అదేవిధంగా ఒక పరిధిలో ముందుకు వెళ్ళినట్లయితే ఈ సంవత్సరము ఎలాంటి బంధమైనా సరే దృఢపరచబడబోతుంది. దేవుడు కూడా సహాయం చేస్తాడు. మరి రెండు వేల ఇరవై ఆరు మీ బంధాలు బలం బలంగా ఉండాలని, అనేక మందికి దీవెనకరంగా మాదిరికరంగా ఉండి ఆరోగ్యపరమైన జీవితం మీరు జీవించాలని దేవుని పేరిట మిమ్మల్ని వేడుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. ఆమేన్.